దీన్ని ఇరవై నాలుగు గంటలలో అప్రాక్సిమేట్లీ పది గంటలైనా అవలేలగా చదవగలుగుతా, ఎందుకంటే నాకు బోరు కొట్టదు అంతే. ఆ యొక్క సబ్జెక్టు నేను ఎంత చదివినా చదవాలనిపిస్తుంది అనేటువంటి ఫీలింగ్ ఎవరికైతే ఉంటుందో అట్లాంటి వ్యక్తులు ఆ కోర్సును మాత్రమే తీసుకోండి. అప్పుడు మీకు ఏమవుతుంది అనేసి అంటే ఎంతో సబ్జెక్ట్ నేర్చుకోగలుగుతారో, సబ్జెక్ట్ వచ్చింది ఆటోమేటిక్గా సక్సెస్ అవ్వచ్చు, అందులో ఏ ఇబ్బంది అనేటువంటిది కలగదు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి ఏది, మనం ఈ ఇంటర్మీడియట్ కోర్సుకు వచ్చిన అనేసి అంటే లక్షలల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి, లేదంటే గవర్నమెంట్ కాలేజీకి వెళ్ళాల్సిన పరిస్థితి. మీరు గవర్నమెంట్ కాలేజీకి వెళ్ళినా సరే సక్సెస్ అవ్వచ్చు, ప్రైవేట్కి వెళ్ళినా కూడా సక్సెస్ అవ్వచ్చు. కానీ తల్లిదండ్రులుగా కొంత ఫినాన్షియల్గా ఓకే పర్లేదు మాకు అనేటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు అనేసి అంటే ఇంటర్మీడియట్ అనేటువంటిది కొంత బేస్కి సంబంధించింది కాబట్టి దీనిని మాత్రం కొంత ఖర్చు ఎక్కువైనా పర్లేదు మంచిగా చదివిద్దాం, దానివల్ల ఏమవుతుంది ఎంసెట్లో మంచి ర్యాంక్ వస్తుంది, అవునా కదా? మన వాళ్ళందరూ ఆలోచనలు ఇలాగే ఉంటాయి. ఇలాంటి ఆలోచనల చేత ఏమవుతారు అనేసి అంటే వీళ్ళు జేఈ మెయిన్స్కి వెళ్ళిపోవచ్చు, లేదా ఇంజనీర్ సైడ్ వెళ్ళాలన్నా సరే, డాక్టర్ సైడ్ వెళ్ళాలన్నా సరే, అది ప్రైవేట్ కోర్స్ అయితేనే బాగుంటుంది, ప్రైవేట్ కాలేజెస్ అయితే బాగుంటాయి అనేటువంటి ఒక ఉద్దేశాన్ని కలిగి మనల్ని ఏం చేస్తారంటే వెళ్తారు. ప్రైవేట్ కాలేజీల కంటే కూడా అద్భుతమైనటువంటి నాలెడ్జి కలిగినటువంటి కళాశాలలు గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఉన్నాయి. ప్రైవేటు వ్యక్తుల కంటే కూడా ఎక్కువగా ఉద్యోగాలు సాధించినటువంటి వ్యక్తులు గవర్నమెంట్ దాని నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎందుకనేసి అంటే ఈ ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేటువంటిది చిన్న చిన్న వయసు కలిగినటువంటి వాళ్ళు ఎంఎస్సీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ పని దొరకనటువంటి వాళ్ళు అక్కడ క్లాసులు చెప్పొచ్చేమో, కానీ గవర్నమెంట్ సెక్టార్లో ఏదైనా కాలేజీలో పనిచేస్తున్నాడు అనేసి అంటే వాళ్ళు ఖచ్చితంగా ఎంఎస్సీ బీఈడి కంప్లీట్ అయి ఉండాలా, దానితో పాటుగా వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహన ఉండాలి. ఎందుకనేసి అంటే ఆ సబ్జెక్ట్ మీద అవగాహన లేని వాళ్ళకి ఉద్యోగమే రాదు కాబట్టి సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి చాలా అద్భుతమైనటువంటి నాలెడ్జ్ కలిగి ఉంటాడు కాబట్టి పిల్లలకి చక్కగా నేర్పించగలుగుతాడు, వినసొంపుగా చెప్పగలుగుతాడు, అది అర్థమయ్యే విధంగా వివరించగలుగుతాడు. అదే ప్రైవేట్ కాలేజీలకు వెళ్తే అలాంటి వ్యక్తులు లేరా సార్ అనేసి అంటే లేరని నేను చెప్పను, కానీ ఉన్నా సరే ఆ యొక్క సిచ్యువేషన్లో ఎలా ఉంటుంది అనేసి అంటే కొంత మేరకు దాన్ని బైహార్ట్ చేయించడానికి ట్రై చేస్తారు. బైహార్ట్ చేయించడం వల్ల మనకు నాలెడ్జ్ రాదు, ఇది నిజమే. అన్ని కాలేజీలు ఎలాగ ఉన్నాయంటే అలా లేవు, అలా ఉన్నాయని కూడా చెప్పకూడదు మనం. కానీ గవర్నమెంట్ కాలేజెస్ ఏవి ఏవైతే ఉన్నాయో ఫీజు లేకోకుండా గవర్నమెంట్ మనకు కొంత సపోర్ట్ చేస్తుంది కాబట్టి అలాంటి వాటిని యూజ్ చేసుకుని కూడా తల్లిదండ్రులకి బర్డెన్ అవ్వకోకుండా అద్భుతమైన నాలెడ్జ్ని సాధించగలం అనేది నా ఉద్దేశం. Is it clear? మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు ఈ యొక్క ఇంటర్మీడియట్ లో చాలా మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి, గురుకులాలకు సంబంధించినటువంటి కాలేజెస్ ఉన్నాయి ఇంటర్మీడియట్ కూడా టెన్త్ తర్వాత. మరి టెన్త్ తర్వాత ఇప్పుడు ఈ హెచ్ఈసి కానీ ఎంఈసీ కానీ ఇట్లాంటివి మేము తీసుకోవాలి సార్ సోషల్ స్టడీస్ సంబంధించి అనేసి అంటే దాన్ని ఫ్రీ కోర్సుగా మేము వెళ్ళాలి అనేసి అంటే ఏదైనా ఎగ్జామ్ ఉంటుందా లేదా ఏదైనా సెట్ ఉంటుందా అనేసి అంటే ఎస్ ఉంటుంది. మనకి తెలంగాణకు సంబంధించినటువంటి ఆర్జేసీ సెట్, ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆర్జేసీ సెట్ అని మనకి ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఈ ఆర్జేసీ సెట్ అనేది మీరు రాస్తే అందులో మీకు మంచి ర్యాంక్ వచ్చిందంటే మంచి సీట్ వచ్చేస్తుంది. చాలా అద్భుతమైనటువంటి కాలేజెస్, ఫుడ్ బెడ్ మొత్తం కూడా మన గవర్నమెంట్ భరిస్తుంది, మీకు ఫుల్ నాలెడ్జ్ వస్తుంది, చాలా ఈజీగా సెటిల్మెంట్ అవ్వడానికి ఆ వే అనేటువంటిది చాలా గొప్పగా ఉంటుందన్నమాట. ఈ యొక్క ఆర్జేసీ సెట్ అనేటువంటిది ఇప్పుడు ప్రజెంట్ మన KISHINDAR RAO online academy ద్వారా మీకు అతి తక్కువ ధరకే మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనేసి అంటే.